Hi andi, welcome to Chamu's Kitchen. నేను ఈరోజు చేసిన రెసిపీ అల్లం మజ్జిగ చారండి. చాలా టేస్టీ ఉంటుంది. ఒక ప్యాకెట్ పెరుగు తీసుకున్నాను, ఒకటి పెద్ద ఉల్లిపాయ, అల్లం రెండు ఇంచెస్ తీసుకున్నాను. అల్లం ఎక్కువ వేసుకోవాలి కదా, పచ్చిమిరపకాయలు కూడా ఎక్కువే తీసుకున్నాను. కరివేపాకు, కొత్తిమీర, ఇంగువ అండి. తాలింపుకి మెంతులు, జీలకర్ర, శనగపప్పు, ఆవాలు, ఎండుమిరపకాయలు, తగినంత సాల్ట్, పసుపు ఒక అర స్పూన్ అండి. ఇప్పుడు పెరుగు మంచిగా చేసుకోవాలి. అట్లా చేసుకుని కొన్ని సరిపడంగా వాటర్, మరీ పలసగా వద్దు, మంచిగా సరిపడంగా చిక్కగా ఉంటేనే బాగుంటుంది మజ్జిగ. ఇప్పుడు సాల్ట్ వేసుకుందాము. కలుపుకొని ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకోవాలండి. ఉల్లిపాయలు ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఏదో నాలుగు ఉల్లిపాయ ముక్కలు వేసుకుందామంటే అంత టేస్ట్ ఉండదు. కొత్తిమీర కూడా సన్నగా తరుక్కోవాలండి. పచ్చిమిరపకాయలు కూడా చాలా చాలా సన్నగా తరుక్కోవాలి. కొత్తిమీర కూడా ఎక్కువ వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు కూడా ఒక రెండు ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. కలిపేసి పెట్టుకున్నాము కదా. ఇప్పుడు తాలింపుకి రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుని శనగపప్పు వేసుకుందాం. ఫస్ట్ అల్లం పచ్చిమిరపకాయ వేసేసుకున్నానండి, కొంచెం స్కిప్ అయింది ఏమనుకోవద్దు. అల్లం చాలా సన్నగా తరుక్కోవాలి. లావుగా తరుక్కుంటే మళ్ళీ పండగ కింద పడి కొంతమందికి ఇష్టం ఉండదు కదా, అట్లా కాకుండా చాలా సన్నగా తరుక్కోవాలి. అన్నీ కూడా సన్నగానే తరుక్కోవాలి. ఇప్పుడు ఆవాలు, ఎండుమిరపకాయలు కూడా వేసుకుందాము. చాలా టేస్ట్ ఉంటుందండి, ఒకసారి ట్రై చేయండి. ప్రతి వీడియోలోనే నా వంట ట్రై చేయండి అంటున్నాను అని అనుకోవద్దు, ఒకసారి ట్రై చేస్తే మీకు తెలుస్తుందండి. చూడటమే కాదు, ట్రై చేయండి. ఇప్పుడు పసుపు వేసేసుకున్నాము. పసుపు కారం ఏమీ అవసరం లేదండి. కొంతమంది కారం వేస్తారు, కారం వద్దు. ఇంగువ వేసుకుందాం. ఒక రవ్వ ఇంగువ కూడా కొంచెం ఎక్కువ వేసుకోవాలి, బాగుంటుంది. ఫ్లేవర్ తోటి చాలా మంచిగా అనిపిస్తుంది తింటుంటే.
ఇప్పుడు కరివేపాకు వేసుకుందాము. అలా కరివేపాకు చింపుకుని వేసుకుంటే బాగుంటుందండి, ఆకుల్లాగా కాకుండా కానీ చాలా బాగుంటుంది. ఇలా కొంతమంది వేస్తారు, కొంతమంది ఆకుల్లాగా వేసేసుకుంటారు. majigacharu చాలామంది చాలా విధాలుగా చేసారండి, కానీ ఇలా ట్రై చేయండి ఒకసారి. ఇప్పుడు తాలింపు మజ్జిగలో వేసేసుకుందాము. చూడండి, చూస్తేనే చాలా అందంగా మంచిగా అనిపిస్తుంది కదా, అంతే బాగుంటుందండి. ఇలా కలుపుకుంటే ఉల్లిపాయలు కూడా రవ్వ ఎక్కువ వేసుకోవాలి. అలా రెడీ అయిపోయిందండి అల్లం మజ్జిగ చారు. మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. Thanks అండి చూసినందుకు. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తానండి. సపోర్ట్ చేయండి. చాలా చాలా thanks అండి.